జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. చలో విశాఖ మాలల ఆత్మగౌరవ మహాసభ డిసెంబర్ ఆరో తారీఖుని విశాఖపట్నంలో జరగనుంది సోదరులారా. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అంబేద్కర్ అభిమాని, ఇక్కడ మేము చెప్పేది కులానికి సంబంధం లేకుండా జరగబోయే ఈ పేరు మాత్రం పెట్టడం అవసరమైంది, తప్పదు. ఇప్పుడున్న రిజర్వేషన్కి సంబంధించిన ఈ గందరగోళంలో కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మాత్రం కాదు అది. జడ్జిమెంట్ అనే కొంతమంది అపోహలు ఉన్నారు. సుప్రీంకోర్టు బెంచ్ ఇచ్చింది కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసింది తప్ప వర్గీకరణకు సంబంధించిన జడ్జిమెంట్ కాదు. ఆ సూచనను పట్టుకొని రాష్ట్ర ప్రభుత్వాలు ఓ తైతక్కలాడుతూ అక్కడ తెలంగాణ ప్రభుత్వం కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏదో పీకేస్తాం ఏదో చేసేస్తాం అంటూ మొదలుపెట్టారు. సో దానికి సంబంధించి మన మాల సోదరులకి, మాల కుటుంబాలకి, మాల వ్యవస్థకి జరగబోయే ఇబ్బందులు తెలియజేయటానికి ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నానికి చెందిన మన ఉత్తరాంధ్రకి చెందిన మన సోదరుడు డాక్టర్ కొప్ప రఘునాథరావు నిర్వహణ చేస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో డిసెంబర్ ఆరో తారీఖుని సుమారు లక్ష మందితో ఈ కార్యక్రమాన్ని, ఈ మహాసభని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇది నా సొంతం, మన కష్టాలు తీరడం కోసం, మన భవిష్యత్ తరాల కోసం అని ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ గారు వస్తూ ఉన్నారు, చిరాగ్ పాస్వాన్ వస్తూ ఉన్నారు, మన వీసీ వీసీకే పార్టీ అధ్యక్షుడు తిరుమావలన్ గారు కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రానికి చెందిన నాయకులు ఒక ఉప్పులేడి దేవిప్రసాద్ గారు కానీ, మల్లెల వెంకట్రావు గారు కానీ, ప్రతి ఒక్కరూ కూడా దీనికి మేము వస్తున్నాము, మీరు మీ కార్యక్రమాన్ని చేయండి అని మమ్మల్ని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నది మాత్రం కొప్ప డాక్టర్ కొప్ప రఘు గారు, రఘునాథ్ గారు. నిజంగా గత ఇరవై రోజులుగా, నెల రోజులుగా విశాఖపట్నంలోనే మన సోదరుడు అన్న తుమ్మల ఫ్రాన్సిస్ రాజు కానీ, తర్వాత మనకి మరి సుహాన్ లాల్ కానీ, ఒక టీం అంతా కూడా విశాఖపట్నంలో మకాం వేసి ఎక్కడ ప్లేస్ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది, అసలు జన ప్రజల్ని మన మన వర్గం వారిని ఎలాగ మనం ఎక్కడికి తీసుకురాగలము, ఎంతమందిని తీసుకురాగలము, ఎలా చేయాలన్నది మొత్తం ప్లానింగ్తో పాటు వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. సోదరులారా, ఖచ్చితంగా ఈ కార్యక్రమం మనది అనుకుని ఇది అంటే ఎంత తక్కువలో ఒక చిన్న ఒక రెండు వందల మంది మూడు వందల మందితో మనం కార్యక్రమం చేయాలంటేనే వేలలతో కూడుకున్న వ్యవహారం ఇది. అలాంటిది ఒక మహాసభని, ఆత్మాలల ఆత్మగౌరవ మహాసభని సుమారు లక్ష మందిని టార్గెట్ పెట్టుకొని ఒక కార్యక్రమం నిర్వహించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇంతటి బృహత్ కార్యక్రమాన్ని డాక్టర్ రఘు భుజం మీద వేసుకున్నారు. ఆయన సొంత ఖర్చులతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. సోదరులారా, మన మాల సోదరులే కాకుండా మనకి అనుబంధంగా ఉన్న వారందరూ కూడా ఇది మనది అంటూ, అంటే ఈ కార్యక్రమానికి ఈ మన చంద్రశేఖర్ ఆజాద్ రావణ్తో పాటు, చిరాగ్ పాస్వాన్తో గారితో పాటు, మన తిరుమావళంతో పాటు బహుజనులైన ప్రతి ఒక్కరిని, అంటే ఈ వేదికని పంచుకోవటానికి ముస్లిం సోదరుల దగ్గర నుండి ప్రతి ఒక్క విభాగానికి సంబంధించిన వారు కూడా ఈ వేదికను పంచుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆ వేదిక మీద కేవలం మన మాల నాయకులు మాత్రమే ఉండరు. కేవలం మన నా మాల నాయకులు మాత్రమే వేదిక మీద ఉండరు. బహుజనులకు సంబంధించిన, మైనార్టీకి సంబంధించిన ఎంతోమంది మేధావి వర్గానికి సంబంధించిన ఇంటలెక్చువల్స్ అందరూ కూడా ఈ వేదిక మీద ఉంటారు. వారి ఉపన్యాసాలు, ఉపన్యాసం కాదు, వాళ్ళ సూచనలు మనకు అందిస్తారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని జడ్జిమెంట్ అంటూ చూపిస్తూ మనల్ని బూచోడిని చూపించినట్టు ఆ చేస్తున్న కొన్ని కొంతమంది తాలూకా దీన్ని కడిగి బయట ఆరేసి మూర్ఖంగా మన బ్రెయిన్లో కొన్ని రకాల పాయిజన్ని ఫిక్స్ చేసిన వాళ్ళందరికీ కూడా కనువిప్పు తేరడానికి జరుగుతున్న ఈ మహాసభకి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు రఘు గారు. ఇది ఎవరింట్లో, ఇందాక చెప్పినట్లు ఎవరింట్లోనో సొంత పెళ్లి కార్యక్రమం కాదు కాబట్టి. ఇంకొక విషయం, కొంతమంది ఎందుకంటే అందరూ అంటుంటారు ఆడదానికి ఆడదే శత్రువు అని. కరెక్టే, అలాగే మాలవాడికి మాలవాడే శత్రువు. ఈ కార్యక్రమం మీద కొంత నెగిటివిటీ కొంతమంది క్రియేట్ చేస్తూ ఉన్నారంట. మనకి పీతల కథ తెలుసు, మీకు నెక్స్ట్ వీడియో నేను ఒకటి చేయబోతా ఉన్నాను సోదరులరా. మాల పీత, మాదిగ పీత, పీతలకి పాఠాలు చెప్పబడినట్టు ఒక వీడియో ఒకటి మీకు నేను నెక్స్ట్ వీడియో ఒకటి చేయబోతా ఉన్నాను. అలాగే కేవలం అంబేద్కర్ భావజాలంతో అంబేద్కర్ని మాత్రమే నాయకుడిగా అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొప్పల రఘు మన సోదరులందరూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఎక్కడ సక్సెస్ అయితే ఎక్కడ మా ఉనికి ఎక్కడ పోతుందో అని కొంతమంది పీతలు దీన్ని వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎవరికో పోటీ సభగా ప్రచారం చేస్తున్నారు. ఇది ఎవరికీ పోటీ సభ కాదు. ఇది ఇది మనందరికీ సంబంధించిన వ్యవహారం, ప్రతి ఒక్కరికి సంబంధించినది. కాబట్టి నెగటివిటీకి ఎవరూ వెళ్లకుండా, నెగటివిటీ ఇందులో ఏమీ లేదు. ఎందుకంటే మరొకసారి చెప్తున్నాను, పెద్దలందరూ కూడా ఒక ఉప్పులేటి దేవిప్రసాద్ జేఏసీ చైర్మన్ గారు కానీ, ఒక మల్లెల వెంకటరావు అన్న కానీ, హర్షకుమార్ అన్నను కానీ వీళ్ళందరినీ పిలుస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం, ఇక్కడ రఘు నిర్వహణ చేస్తున్న డాక్టర్ రఘు తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఏంటంటే, ఈ వేదిక మీద రాజకీయ రంగు అన్నది ఉండదు. రాజకీయానికి సంబంధించిన ఏ ఒక్క నాయకుడు ఉండరు, ఎవ్వరి తాలూకా పోర్ట్ఫోలియోలు ఉండవు, కేవలం పేర్లు మాత్రమే ఉంటాయి. ఎందుకు అంటే ఇది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించిన వ్యవహారానికి మాట్లాడుతూ మనకి జరిగిన, జరుగుతున్న, జరగబోయే తాలూకా అన్యాయాలకి సంబంధించిన మాట్లాడడానికి పెట్టిన మహాసభ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది నా కార్యక్రమం అనుకొని రండి. దీనికి తుమ్మల మా మా ఫ్రాన్సిస్ అన్న కానీ, సుహానా అన్న కానీ వీళ్ళందరూ కూడా ఇన్ని రోజులు బట్టి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. ఎంతోమందిని కలుస్తున్నారు. నిన్నగాక మొన్న విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్స్ని కలిస్తే నిజంగా పిలుపు కలుద్దాము ఒక్కసారి పది నిమిషాలు మాట్లాడదామని చెప్పిన వన్ అవర్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంతమంది మన సోదరులు, మన ప్రొఫెసర్స్, డాక్టరేట్లు చేసిన వాళ్ళు అందరూ కూడా అందుబాటులోకి వచ్చారు. వాళ్ళ సలహాలను ఇచ్చారు. మేమున్నాం మీతో నడవండి అని అన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ సంబంధించిన మన నాయకులతో మన కలిస్తే ఒక కేబీఆర్ అంబేద్కర్ అన్న కానీ, మన పాల్తేరు పెంటారావు అన్న కానీ, మన బూజు వెంకటరమణ అన్న కానీ, వెంకటరావు అన్న కానీ ప్రతి ఒక్కరు కూడా మేమున్నాం పదండి అంటూ, అంటే ఏ ఉద్యమానికైనా ముఖ్యంగా మన దళిత ఉద్యమానికి ఆయువు పట్టు అన్నది ఉత్తరాంధ్రలో చెప్పుకోవాల్సి వస్తే ఒక ఆంధ్ర యూనివర్సిటీ, ఒక స్టీల్ ప్లాంట్, ఈ రెండు కూడా మనకి ఆయువు పట్టులు అంటే ఒక మన ఉద్యమాలకి. అలాంటి రెండు కూడా ఆంధ్ర యూనివర్సిటీ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ కార్యక్రమాన్ని చేయండి, మీతో పాటు మేము ఉన్నాము అంటూ నిర్వాహకులని గొప్ప రఘు రఘునాథ్ గారిని అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకసారి జై భీమ్ తెలియజేస్తూ, ఇది ఎవరికి పోటీ కాదు కాబట్టి చలో విశాఖ కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరో తారీఖున విశాఖపట్నంలో జరగబోతుంది. కాబట్టి ఈ మాలల ఆత్మగౌరవ మహాసభని మనందరం కూడా విజయవంతం చేద్దాం. మీ అందరినీ నిర్వాహకుల తరపున Karem Vinay Prakash అనే నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. సోదరులారా రండి, మన మన బలాన్ని మనం చూపించుకుందాం. భవిష్యత్తులో కానీ ఎప్పుడు కూడా మన హక్కుల్ని మన అవసరాల్ని అడుక్కుంటే మాత్రం మనకి రావు. అడుక్కుంటే ఎవరు మనకి పెట్టరు. మనం డిమాండ్ చేసి మన హక్కుల్ని మనం సాధించుకునే అవసరం, అవకాశం ఇప్పుడు ఉంది. ఈ కార్యక్రమం జరగబోయే ఈ డిసెంబర్ ఆరో తారీఖు జరగబోయే మహాసభ తర్వాత ఉద్యమాలు ఈ మీటింగ్కి ముందు, ఈ మీటింగ్కి తర్వాత అనే స్థాయిలో జరగబోతుంది. ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా లక్ష మందికి తక్కువ కాకుండా విశాఖపట్నంలో అత్యంత భారీ స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఇతరులందరికీ కూడా వాళ్ళకి ఒక హెచ్చరిక కాబోతుంది ఈ ఈ మీటింగు. డిసెంబర్ ఆరో తారీఖున జరగబోయే విశాఖపట్నంలో జరగబోయే ఈ కార్యక్రమం మరొకసారి చెప్తున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక వార్నింగ్, ఇది ఒక హెచ్చరిక కాబోతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం నాది అనుకొని మీరు రావాలని మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. జై భీమ్. మీ Karem Vinay Prakash.